జై సద్గురునాథ్ మహారాజుకి. అందరూ మెలకువగా ఉన్నారా? ముచ్చట్లు ఆడుకుంటున్నారా? జై సద్గురునాథ్ మహారాజుకి. చాలా సంతోషం. యూట్యూబ్లో మా బోధలు వినే వాళ్ళకి నేను పరిచయమే. గురుపదం మాసపత్రిక ద్వారా 20 సంవత్సరాల నుంచి పరిచయమే. ఇక్కడ కూడా నేను ఇది మూడోసారి రావడం. అయితే మరి మీకు ఏ బోధ కావాలి? ఆత్మబోధ కావాలా? భగవద్గీత బోధ కావాలా? జన్మరహితానికి బోధ కావాలా? మీరు ఏం కావాలని కోరుకుంటున్నారో చెప్పండి. ఎందుకంటే ఇక్కడ గురువులు కూడా అన్ని రకాల బోధలు చెప్పేవాళ్ళు ఉన్నారు. అందులో మా కృష్ణమూర్తి గారు బాగా ఆయన బోధలు అందరూ వింటూనే ఉంటారు. మా శిష్యులు కూడా అంటారు మా గ్రూపుల్లో నా బోధ ఆయన బోధ వింటారట మా శిష్యులు, నాకు ఫోన్ చేసి చెప్తుంటారు. అట్లాగే మీరు కూడా ఏ బోధ కావాలి. ఇక్కడ ఇందాక ఇంతమంది గురువులు కూర్చున్నారు కదా, వీళ్ళందరూ గురువులనే కదా ఆయన సన్మానం చేసి దండలు వేసాడు. మరి అచల చలాచల బోధ అంటే కదలనిది కదిలేది, కదిలేది ఆత్మబోధ, కదలనిది అచల బోధ. వీళ్ళందరూ అచల గురువులే కదా, మరి కదిలేరా ఉన్నారా? వీళ్ళు అచల గురువులు. నా ఇలాగే ఉంటాయి, ఏమనుకోవద్దు, నా బోధలు ఇలాగే ఉంటాయి. వీళ్ళు నిజంగా అచల గురువులు అయినప్పుడు 5 గంటలకు సభ అనే వరకు కూర్చోవాలి కదా, మరి ఎందుకు వెళ్ళిపోయారు అంటే వాళ్ళు గురువులు కాదు, అచల గురువులు అసలు కాదు. గుర్తుపెట్టుకోండి కృష్ణమూర్తి గారు మీరు కూడా. ఇంకా అచల గురువు బోధ గురువు. బోధ గురువు ఎంతసేపు కూడా బోధ చేస్తాడు. ఇప్పుడు ఈయన భగవద్గీత గురించి చెప్పారు. ఇందాక ఈయన ఏదో ఒక పద్యం చదివారు, ఆయన అనుకుంటా, ఆయన రాముడి గురించో ఏదో చెప్పారు. ఇవన్నీ మన అచల బోధలు కాదు. అచల బోధ అంటే శ్రీదేవి గారు ఇందాక మాట అన్నారు, అచల బోధే చెప్పుకోవాలి అన్నారు. కానీ అచల బుక్కే బోధ లేదు అంటే ఆవిడికి తెలుసు ఆ మాట, ఫ్లోలో అన్నారు. ఏ బోధైనా ఆత్మకే ఉంది, ఎరుకకే ఉంది. నీవు ఎవరవు? నేను మూలంలేనే ఎరుకను, గుర్తెరిగే శరీరాన్ని నేనే ఎరుకను అని నీ ఎరుకకి నువ్వు బోధ తెలుసుకొని ఈ ఎరుక ఎలా పుట్టింది, అసలు పుట్టిందా పుట్టలేదా, తోచిందా లేదా పుట్టిందా, ఎందుకు వచ్చింది, ఇది ఎట్లా వచ్చింది, ఇది ఎలా నశిస్తుంది, కందర్థాల రూపంలో మీకు అందరికీ తెలుసు, నేను కందర్థాలు చెప్పను. ఎలా పుట్టింది, ఏం చేస్తుంది, ఎట్లా పోతుంది ఎరిగించమన్నాడు శిష్యుడు. మరి మామూలు బోధకు వచ్చినప్పుడు కొబ్బరికాయలో నీళ్ళలాగా అన్నారు. కానీ అచల బోధకు వచ్చేటప్పటికి అసలు ఎరుక అనే దానికి మూలం లేదు, పుట్టలేదు.
ఇది పై బోధ, పరిపూర్ణ బోధ. ఇది పరిపూర్ణ పై బోధ. నువ్వు కలలో తోచినట్లు తోసావు. ఈ ప్రపంచం అంతా అసలు పుట్టలేదు, పుట్టిందని భ్రమ చెందుతున్నావు అంతే. అందుకే ఇక్కడ నేను బోర్డు మీద చూశాను ఇందాక, జనన మరణ, ఏం బోర్డు పెట్టారు? జనన మరణ భ్రాంతి రహిత అచలాశ్రమము. అంటే నేను పుట్టాను, నేను చచ్చాను అనే భ్రాంతి మనకు ఒకటి తగులుకుంది. మనం పుట్టలేదు, చావలేదు అని నువ్వు గురువు ద్వారా తెలుసుకో. మరి ఇంక పుట్టిన దానికి జన్మరహితం ఎక్కడిది? అయితే ఇది పై బోధ కాబట్టి మరి 10 సంవత్సరాల అమ్మాయికే పెళ్లి చేయం కదా, వయసు వచ్చాకే పెళ్లి చేస్తాం కదా. అట్లాగే మీరు కూడా మొదట మీ బోధన తెలుసుకోండి, మీ ఎరుక యొక్క బోధన మీరు ముందు తెలుసుకోండి. ఈ ఎరుక అనేది పుట్టకపోయినా ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా, ఈ లేనిదే కానీ ఉంది, చూస్తున్నాం. ఇందాక అబ్బాస్ గారు కూడా అన్నారు ఎరుక లేనిదని. లేనిదే కానీ ఉన్నట్టుగానే ఈ సృష్టి అంతా ఏలుతుంది, పరిపాలిస్తుంది కదా. ఈ సృష్టి, ఈ ఎరుకే పుట్టి పరిపూర్ణమని పేరు పెట్టింది లేని దానికి. కాబట్టి లేని దాన్ని చెప్పుకునేది కాదు, ఇది పరిపూర్ణాన్ని చెప్పుకోవాలి. ఇంకా చాలామంది గురువులను చూశాను, మొన్న షార్ట్లో కూడా జరిగింది. ఏమని? విననేర్చిన చెప్పనేర్చిన అంటున్నారు. విననేర్చిన చెప్పనేర్చిన, వినేసి చెప్పేయడం రావాలంట. అందుకే ఇంత క్రితం చాలామంది పద్యాలు రకరకాలు రాగరాగాలు రాగరాగాలు పాడారు. మన అబ్బాస్ గారు కూడా ఒక మాట అన్నారు ఇందాక, ఏమని? మాటల రూపంలో పాటల రూపంలో కాదు ఇది, మాటల రూపంలో పాటల రూపంలో టీవీల్లో కనిపించేసి దేశమంతా అమెరికా కూడా తీసుకెళ్ళి సన్మానం చేసేసినా వాళ్ళకి జన్మరహితం కలగదు. పాటల రూపంలో పాడితే జన్మరహితం అయిపోతే మనందరం పాడే జన్మరహితులు అయిపోవాలి కదా. వాళ్ళకి తెలియక మైకులు పెట్టేసి ఇదిగో ఈవిడ రికార్డ్ చేస్తున్నట్టు చేసేసి ఆ యూట్యూబ్లో పెట్టేస్తే మనం ఏదో పెద్ద గొప్ప గురువులు అనుకుంటున్నాం. పాటలు పాడేవాళ్ళు కాదు, ఇలా చెప్పేవాళ్ళు కూడా కాదు, ఇలా చెప్పేవాళ్ళు కూడా కాదు. ఎట్లా ఉండాలి వాళ్ళు? చెప్పాలి, లేని వాళ్ళ ఉండాలి. మాట్లాడాలి, మాటలు రానోళ్ళగా ఉండాలి. మౌనం అంటే మాటలు లేకుండా ఉండడం కాదు. మౌనం అంటే నీకు వచ్చిన సంకల్పాలు కర్మల కింద మారకూడదు. ఈరోజు మనకు భార్య బిడ్డలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, ఎన్నో వ్యవహారాలు మనం చక్కబెట్టాలి. ఇక్కడ కాసేపు ఉంటాం, ఇంటికి వెళ్ళిపోతాం, తర్వాత మనం వ్యవహారాలు మనం పడిపోతాం. ఆ వ్యవహారాలు మనకు మళ్ళీ జన్మనివ్వకూడదు. అది అంటే ఇక్కడ ఏంటి సూత్రం? నేను నాది, నా వల్లే జరుగుతుంది, ఇదంతా నాది అని నువ్వు కర్మ చేసావా, నువ్వు మళ్ళీ పుడతావు.
నాదేమీ లేదు అంతా గురువుదైన సమర్పణ భావనలో నువ్వు కర్మ చేస్తావా, నువ్వు పుట్టవు. చూడు ఎంత తేడా, ఎక్కడ భావన. నాదంటే పుడతావు, నాదేమీ లేదు అంతా సద్గురుమూర్తి నాకు పుట్టనే లేదు, నేను కలలో తోసిన లాంటి వాడిని అనుకుంటే నువ్వు పుట్టవు. చూడు ఎంత సింపుల్. ఇందాక చెప్పింది విననేర్చిన అంటే మొట్టమొదటగా వినడం నేర్చుకోవాలి. తర్వాత కన నేర్చిన, ఇది వదిలేశారు. వినవలెనని కనవలెనని కందార్థం ఉంది. జనులారా జనన మరణంబులు తొలగంద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి. మరి కను ఇల్లేస్తున్నారే వీళ్ళందరూ. చెప్పనేర్చిన పెద్ద పెద్ద గురువులు కూడా, మొన్న నిన్న పెద్ద ఆయన కూడా చెప్పాడు ఒక చోట, నువ్వు ఉన్నావు ఆ సభలో, ఆయన విన నేర్చిన చెప్ప నేర్చిన కాదు, విన నేర్చిన అంటే వినాలి, కన నేర్చిన అంటే కనాలి. అంటే ఏదైతే విన్నావో దాన్ని నువ్వు చూడాలి. ఇప్పుడు నువ్వు ఆత్మవు కాదు, నువ్వు శరీరానికి కాదు, నువ్వు ఆత్మవు, నువ్వు ఎరుకవు, నువ్వు పుట్టలేదు అన్నాను. నువ్వు విన్నావు, చూసావా? మరి చూడలేదుగా, మరి చూడాలి. ఎలా చూడాలి? గురువు ఎరిగిస్తాడు, అది అచులు గురువు ఎరిగిస్తాడు నువ్వేంటి అనేది. అది చూడడం అంటే అది. ఇప్పుడు నేను అమెరికా వెళ్ళా, ఈవిడ కూడా అమెరికా వచ్చింది, కొన్నాళ్ళకి మేము ఇండియా వచ్చేసాం. అమెరికాలో విశేషాలు మా ఇద్దరం చెప్పుకుంటున్నాం. మా పక్కన ఆ అమ్మాయి కూర్చుంది, వింటుంది, కానీ ఆవిడకి అమెరికా కనిపించదు, అవునా కదా? మా ఇద్దరికీ కనిపిస్తుంటుంది, అవునా కదా? అట్లాగే మనం ఆత్మలము, మనం ఈ శరీరాలం కాదు అని చెప్పుకుంటున్నాం బోధలో. మరి నువ్వు ఆత్మని చూసుండుంటే ఆ స్వరూపం, ఇందాక సుజాత అమ్మాయి అడిగే ప్రశ్నలు నేను చూశాను నాయన అన్నది. ఎలా చూసావు అని చెప్పింది. నేను ఎక్కడికి వెళ్ళినా మొట్టమొదటగా వాళ్ళలోకి వెళ్ళిపోతా. అమ్మ నువ్వెవరు? నేను ఆత్మనే. నువ్వు చూసావా? నేను ఆత్మని కూడా చెప్పిన వాళ్ళు లేరు. నువ్వెవరివి? పేరు చెప్తారు. నువ్వెవరివి? శరీరానివి. ఇంకో 10 సార్లు వేస్తా, ఇదేంటి నేను సుబ్బారావు గారిని అని చెప్తుంటే మళ్ళీ అడుగుతావు అంటారు. కానీ సుజాత అన్నమ్మ ఎలా చెప్పలే, నేను ఆత్మను, నేను లేని ఎరుకను. చూసావా? చూసా. ఏ రూపంలో నీకు కనిపించింది? పలానా రూపంలో నాకు కనిపించింది. అది 100 మందిలో ఒక్కరు మాత్రమే చెప్తారు. వాళ్ళు సాధనా పరులు, వాళ్ళు గురువు మంచోడు, మంచి బోధ చెప్తాడు. అది కావాల్సింది ఇక్కడ. ఇలాంటి సభలు ఎన్నైనా జరగవచ్చు, ఎన్నైనా చెప్పుకోవచ్చు. విన్నదాన్ని కనాలి అంటే ఆత్మదర్శనం ముందు చెయ్యాలి. మరి ఆత్మే పరమాత్మ కదా. మరి భగవద్గీత అంతా చెప్పేదంతా పరమాత్మే సత్యము, దానికి మించింది లేదు, అదే ఉంది, ఇంకొంత లేదని చెప్పారు కదా మతాల వారు కూడా. భగవద్గీత దగ్గర నుంచి శంకరాచార్యుల దగ్గర నుంచి అందరూ కూడా ఆత్మే పరమాత్మే పరమాత్మే, పరమాత్మ మించింది లేదని చెప్పారు. మన పరిపూర్ణ బోధలో శివరామ దీక్షితుల వారు ఏం చెప్పారు? ఏ పరమాత్మ అయితే ఉంది అని నువ్వు అంటున్నావో అమ్మా, ఆ పరమాత్మే ఎరుక, అఖండ ఎరుక.
మనలో ఉన్న టుకడా టుకాలుగా ఉన్న ఎరుక జీవాత్మ, అఖండంగా ఉన్న ఎరుక పరమాత్మ. అదే మూలం లేని గుర్తెరిగే శరీరం అన్నారు శివరామ దీక్షితుల వారు. దానికి మూలం లేదన్నారు, పుట్టలేదన్నారు, కలలో తోచినాడు అట్లా అన్నారు. కలలో రాత్రి నిద్రపోయా, నాకు కోటి రూపాయలు దొరికినట్టు కల వచ్చింది, ఆనందపడిపోతున్నా. ఆ సుభాష్ నగర్ ఆశ్రమానికి ఒక 10 లక్షలు ఇచ్చేద్దామా, అలాగే లెక్కలు వేసేసుకుని మా అమ్మాయికి ఎంత ఇవ్వాలి, మా అబ్బాయికి ఎంత ఇవ్వాలి లెక్కలు వేసుకుంటుంటే నలుగురు దొంగలు వచ్చారు, కొట్టారు, వాటి పట్టుకుపోయారు. అమ్మా పట్టుకుపోయారు. మళ్ళీ ఏడుస్తున్నా, నా లక్ష కోటి రూపాయలు కోటి రూపాయలు కోటి రూపాయలు నేను ఏడుస్తున్నా. ఈ లోపల నా పక్క ఆయన లేపేశాడు. ఏందయ్యా కోటి కోటి ఉన్న కోటి రూపాయలు దొంగలు కొట్టేశారు చూడు, రక్తాలు వచ్చేస్తున్నాయి. ఏవయ్యా రక్తాలు? చూసుకుంటే లేవు, దొంగలు లేరు, కోటి రూపాయలు లేరు. మరి కళ్ళలో దోషి ఉన్నాయా? తోచాయి. మరి ఇక్కడ విషయం ఏంటంటే అచల బోధలో ఇక్కడ మనం ఉన్నది అనుకుని ఏదైతే అనుకుంటున్నామో సంసారం కానీ, భార్యలు కానీ, బిడ్డలు కానీ, ఆస్తులు కానీ ఏదైతే ఉందనుకుంటున్నావో ఇది కూడా ఒక కళ లాంటిదట. ఇది నమ్మలేము. ఆ కళలో తోచింది 5 గంటల్లో మెలకు వచ్చేసింది కళ అని అనేసుకున్నాం. ఈ 80-90 సంవత్సరాలు మనం బతికిన జీవితాన్ని కళ అనుకోం మనం. అనుకుంటే అది అచల బోధ, వాడికి జన్మరహితం. మా శిష్యురాలు ఒక ఆమె ఉండేది, 6 నెలల వరకు నాకు అర్థం కాలేదు, కళ్ళలో తోచిన శరీరాలు పుట్టలేదు. నిజంటే గురుగారు పుట్టలేదు అంటాడు ఏంటి, ఇంత క్లియర్గా ఉంటే అయ్యో అయినా ఎందుకులే గురుగారు చెప్పింది నమ్మాలి కదా అని చేసుకుంటూ చేసుకుంటే 6 నెలలకి ఆత్మదర్శనాలు అయిన తర్వాత అపోజ్యోతి దర్శనం, గురుగారు నాకు ఒకటి తోస్తుంది చెప్పమంటారా? చెప్పమ్మా. ఉదయం నుంచి లేచి ఉదయం నుంచి చేసిందంతా రాత్రి నిద్రపోయిన తర్వాత మరునాడు ఉదయం లేచేటప్పుడు కల కదా, అది వస్తుందా మళ్ళీ? జరిగిపోయింది రాదు కదా. రేపు ఉదయం నుంచి రేపు సాయంత్రం దాకా చేసిందంతా ఎల్లుండికి కల కదా. ఇలాగ మనం 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బ్రతికి చేసిందంతా ఈ నేను మేను విడిపోతే కలే కదా. నాకు ఇలాగ అర్థమైందండి గురుగారు, నిజమే, నాకు చాలా బాగా చెప్పావమ్మా, ఇంతవరకు ఎవరు చెప్పలేదు, కరెక్ట్. ఇది కలలో తోచిన శరీరాలంటే ఇవి. మరి అప్పుడు వెంటనే ఈ అమ్మాయి అంటది, నాయన నువ్వు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి కదా, నేను ఎందుకు పుట్టా, నా భర్త ఎవరు, నా పిల్లలు ఎవరు, నాకు ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి? ప్రతి మనిషికి ఒక కష్టం ఉంటుంది, మళ్ళీ తీరుతుంది, ఒక సుఖం వస్తుంది, మళ్ళీ కష్టం వస్తుంది, ఓ ముసలవుతున్నాం, చచ్చిపోతున్నాం, ఏంటి నాయనా ఈ రహస్యాలన్నీ నేను అడిగినప్పుడు దానికి కూడా మనం సమాధానం చెప్పగలగాలి. ఇది ఇందాక సుజాత దగ్గర వచ్చింది, ప్రసాద్ గారు కూడా అడిగారు, ఏమిటిది, ఎందుకు పుట్టాం మనందరం? జన్మరహితం అనుకుందాం కాసేపు, ఎందుకు పుట్టాం? పూర్వజన్మలో మనం చేసిన పాపాలు పుణ్యాలు రుణానుబంధాలు. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, వాళ్ళ తల్లిదండ్రులకి ఎందుకు పుట్టింది ఆవిడ?
ఆవిడ వాళ్ళ కూతురు కాదామె, గత జన్మలో ఆ తల్లిదండ్రులు చేసిన రుణాలు ఆ కూతురు. మనందరికీ అంతే, మనకు పుట్టిన ప్రతి కూతురు ఎవరంటే మనం చేసిన రుణం అక్కడ తీర్చలే, అందుకే ఇక్కడ కూతురు కింద పుట్టింది. మనం చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి అన్నీ ఇచ్చి చదువు చెప్పించి బట్టలు ఇచ్చి ఓ 10 లక్షలు కట్నం ఇచ్చి ఇంకొక ఇంటికి పంపించేసాం కదా, రుణం తీరిపోయింది. ఇలాగే పుట్టాం మనందరం. మరి కొడుకు ఎవరయ్యా? మన అప్పులు ప్లస్ మన తప్పులు, మన అప్పులు ప్లస్ మన పాపాలు కొడుకులు. ఏదో చెప్తే ఎలాగా అంటే ఇక్కడ అలాంటివన్నీ ఉంటాయి, తప్పదది. మరి నేను నిజం చెప్పాలనుకున్నా, నిజం కిందకి వెళ్ళిపోయి కూడా వచ్చా, నాకు మనసు ఒప్పలే. ఎందుకంటే అడవిలో తిరిగే చెంచులు ఈ సింహము ఏనుగు కుంభస్థలాన్ని కొట్టినప్పుడు మనులు రాలిపోతాయి, అవి కోట్ల కోట్ల రూపాయలు ఖరీదు చేస్తాయి. కానీ అడుగులో తిరిగే చెంచులకి వాటి విలువ తెలియక పూసల కింద గుచ్చుకుని మెడలో వేసుకుంటారు. అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి 50 మందికి ఆయన అందరినీ సమానంగానే సన్మానం చేశాడు. గురువు అంటే ఏంటి అసలు? అసలు గురువు అనే పదానికి సరిపోయే అర్హత ఎలా ఉండాలి గురువు? ఎవరిని గురువు అనాలా? ఇక్కడ ఉన్న వాళ్ళం జ్ఞానవంతులు, జ్ఞాన మార్గాన్ని బోధించేవారు మాత్రమే, జ్ఞానాన్ని బోధించేవాళ్ళు, జన్మరహితానికి బోధ చెప్పేవాళ్ళు. ఒకసారి కృష్ణమూర్తి గారు ఎక్కడ మన తిరుపతి సభల్లో అడిగారు, ఆ మాట నాకు బాగా నచ్చింది. ఏమన్నారు ఆయన? ఈ ఫోటోలు పెట్టి ఇప్పుడు పూజలు చేస్తున్నాం కదా, ఈ ఫోటోల్లో వాళ్ళు అందరూ వచ్చి ఇప్పుడు మనకు జన్మరహితం కలిగిస్తారని అడిగారు ఆయన. అడిగారా లేదా ఆ రోజు మీరు? నిజం కదా మాట? అంతమందిలో అంత నిర్భయంగా అడిగారు ఆయన. ఇన్ని ఫోటోలు పెట్టి పూజిస్తున్నాం, వీధుల్లో వినాయకులు పెట్టి పూజిస్తున్నాం, మన అచుల గురువులను ఫోటోలు పెట్టించి మన గురువులందరికీ పూజలు చేస్తున్నాం, వాళ్ళు వచ్చి మనకు జన్మరహితం కలిగిస్తారా, ఎందుకు చెయ్యాలి అని అంటూ, ఎందుకు చెయ్యాలంటే మన వెనకాల వాళ్ళకి తెలియాలి కాబట్టి, మన వెనకాల వాళ్ళకి తెలియాలి కాబట్టి చేస్తున్నాం. మరి ఎందుకు ఆ గురువులకి చెయ్యాలని అంటే వాళ్ళు చెప్పిన బోధలని విని కని మళ్ళీ ఇంకొకరికి చెప్పి నువ్వు అనుభవంలో ఇదంతా తెలుసుకున్న ఒక గురువు అయిన తర్వాత బయట వాళ్ళందరికీ తెలియడానికి ఈ పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, చీమలకు బెల్లం వేసినట్టు ఇవన్నీ. అంతేగాని వీటి వల్ల ఏమీ రాదు. గురువు చెప్పింది విని తెలుసుకుని ఆచరించినప్పుడు మాత్రమే వస్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ, చెప్పాలంటే చాలా ఉంటుంది. మరి ఇక్కడ టైం కూడా 5 అన్నారు ఆయన, 5 సరిపోయింది. నేను ఇక్కడికి వచ్చినందుకు నాకు చెప్పింది ధన్యం అయ్యింది. ఇక్కడ ప్రసాద్ గారు ఉన్నారు, ఆర్టి ప్రసాద్ గారు. ఆయన చాలా వినయ సంపన్నుడు, చాలా తెలివైనోడు. ఏదో మేము ఇక్కడ గురువులు అని కూర్చున్నాం కాబట్టి మేము గురువులు అనుకుంటున్నారేమో, మా గురువుల కంటే ఎక్కువ జ్ఞానం తెలిసినాడు ఆయన. అదిగో అక్కడ కూర్చున్నాడు. ఒకసారి నుంచోండి సార్.
ఆయన చూడు ఎట్లాగో కుదురుతుందంటే, నేను సాధారణంగా ఎవరికి బొట్టు పెట్టనివ్వను ఇక్కడ, ఎందుకంటే ఇది గురుస్థానాన్ని ముట్టుకునే అర్హత గురువులకే ఉంటుంది. మీరేం చేస్తున్నారు ఇక్కడ? సన్మానం చేయనప్పుడు శిష్యులు వచ్చేసి ఇక్కడ బొట్టు పెట్టేసి ఏం చేసుకుంటున్నారు? ఈ స్థానాన్ని నేను ఎవరిని ముట్టుకునేవాను. ఒకవేళ నిజంగా ఎవరినన్నా చెప్పుంటే నేను బొట్టు పెట్టించుకో ఉంటున్నా కాదు. ఆయన మరి ఎందుకు చెప్పాడు? ఆర్టి ప్రసాద్ గారు అని చెప్పాడు. మహానుభావ నువ్వు నాకు పెట్టు, నీకు అర్హత ఉంది, నాకు బొట్టు పెట్టి దాన్ని అన్న. అదే చెప్పుకున్నాం అక్కడ. అది కూడా యాదృచ్ఛికమే కదా. అలాంటి తెలివైన వాడి ద్వారా నేను దండించుకోవడం అది మరి గురుకృపే కదా. నేను ఇక్కడికి రాకూడదు అనుకుంటే రాత్రి ట్రైన్లో రావడం యాదృచ్ఛికమే కదా. అందుకే ఇంకొక మాట చెప్పి వదిలేస్తా, గురువుని నమ్ముకుంటే సొమ్మమ్మ. నాకు మహబూబ్ నగర్లో ఒక శిష్యురాలు ఉంది. ఆ రోజు ఒక 5 నిమిషాలు ఒక సమస్య వచ్చింది ఆవిడకి. నేను మహబూబ్ నగర్ వెళ్ళా, గురువుగారికి 12 గంటలకి భోజనం పెట్టాలి, ఆయన సేవ చేసుకోవాలి అని నిర్ణయం అయ్యింది. ఈ లోపల పక్క ఆవిడ ఫోన్ చేసి, అక్క అక్క నేను బజార్కి వెళ్తున్నాను, నాకు ఈరోజు తోడు రావా అంది. అరే ఏది చిన్న కష్టం వచ్చినా నాతోటి వస్తుంది కదా, మరి ఆవిడ మాట తీసేస్తే ఎలాగా అనుకుంది. రెండే రెండు నిమిషాలు నేను ఈ లోపల ఇంకొక ఆవిడ ఫోన్ చేసి, రేపు పూజ ఉంది కదా మోహన్ రావు నాయన గారిది, సామాను కొనాలి బజార్కి వెళ్దాం రమ్మని ఫోన్ చేసింది. ఈ మూడు కూడా ఆవిడకి వచ్చిన సమస్య. బజార్కి వెళ్తే గురుగారికి భోజనం పెట్టేది ఉండదు. మరి ఏం చెయ్యాలి? అని మోహన్ రావు నాయన చెప్పారు కదా, ఆయనకే వదిలేస్తే ఆయనే సమాధానం చెప్తాడని చెప్పి వదిలేసి సమర్పణ పడుకుంది. 10 గంటలకి నేను వచ్చా, అమ్మ నాకు ఇంకో చోట పూజ జరిగింది, నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను అన్న. ఇంకొక ఆవిడ ఫోన్ చేసి, అక్క ఆ ప్రోగ్రాం పోయింది ఇంక లేదా అంది. ఏది మిగిలింది? రేపు పొద్దున్న పూజ చేసి సామాను కొండ మిగిలింది. ఇది ప్రత్యక్షం అన్నమాట శిష్యులకి. అందుకని మనం నమ్మాలి, మేము చెప్పింది కాదు, మీరు గురువుని నమ్మాలి. నమ్మితే సొమ్ము. ఎన్ని విన్నామని కాదు, ఎంత ఆచరించామనేదే ఈ బోధలో రహస్యమని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, చక్కగా విన్న మీ అందరికీ కూడా ద్వాదశ నమస్కారాలు అర్పిస్తూ విరమిస్తున్నాను.
మరి పరిపూర్ణ బోధాచార్య గుర్రాల మోహన్ రావు గారు, మరి మహబూబ్ నగరు, విశాఖపట్నం, మహబూబ్ నగర్ రెండు చెప్పాలా మరి వారికి ఇప్పుడు రెండు చోట్ల ఉంటారు. మరి వారు చాలా అనుభవం ఉన్నటువంటి వారు, మరి గురుపదం ఎడిటర్గా చేసేటువంటి వారు, మరి కాబట్టి వారికి ఆ అనుభవం ఉంటుంది. అయితే మన అచల సాంప్రదాయంలో ఏంటంటే గురువుగారి ఆరాధన అనుకోమ్మా. గురువుగారి ఆరాధన అయితే మనం ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఉన్నాం కదా, మన పిన్నా ఉంటుంది, పిన్నా పిన్నా మా గురువుగారి పూజ రా అంటారు, వస్తుంది కదా. వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ గురువుగారు వాళ్ళ అమ్మటి వచ్చింది, వాళ్ళ పిన్నా వచ్చింది, వాళ్ళ వదిన వచ్చింది. ఇప్పుడు వాళ్ళందరికీ అచలం తెలుసా?
ఇప్పుడు మనం అచలం చెప్పి ఏందమ్మా మీ గురువుగారి దగ్గర కూడా నాకు ఒక్కడు కూడా అర్థం కాలేదంటది. మరి వాళ్ళ పిన్నామని తీసుకొచ్చిందని వాళ్ళ పిన్నామకు ఒక మాట, నువ్వు వచ్చినందుకు నీకో మాట, నీకు అర్థమయ్యేది ఒక మాట, ఆమెకు అర్థమయ్యేది ఒక మాట, అట్లా చెప్పవలసినటువంటి పరిస్థితులు మనకు తటస్థిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మరి మన ఇద్దరమే కూర్చున్నాం అనుకోమ్మా, ఒక్కళ్ళు గురువు శిష్యుడు ఇద్దరే కూర్చున్నారనుకో ఏదైనా చెప్పుకోవచ్చు. గురు శిష్యులు అన్యోన్యంగా ఉన్నప్పుడు ఎట్లయినా చెప్పుకోవచ్చు. ఇప్పుడు సభాముఖంగా ఉన్నప్పుడు మరి సభలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు కాబట్టి మరి అందరినీ కూడా మనం సమన్వయం చేసుకొని చెప్పవలసినటువంటి పరిస్థితులు మనకు తటస్థిస్తూ ఉన్నాయి. అందుకోసం మరి అన్ని రకాలుగా చెప్పవలసి వస్తుంది. మన సాంప్రదాయానికి నాయన గారు ఒక పేరు పెట్టారు, జనన మరణ భ్రాంతి రహిత అచల పీఠము మరియు అచలాశ్రమం. అంటే జననము మరణము భ్రాంతి అంటే ఆ స్థాయిలో శిష్యుడికి అర్థమయ్యేట్లు గురువు గారు చెప్తారు, వాళ్ళకి అది దృఢమవుతుంది. మనకి ఇంకోటి ఏంటంటే భగవద్గీత నిష్కామ కర్మను ప్రోత్సహించింది. నిష్కామ కర్మ మన అచల సాంప్రదాయంలో నిష్కామ కర్మ అనేటువంటి పదాన్ని దాటి కర్తృత్వరహిత కర్మాచరణ విధానాన్ని సూచించారు. మన గురువుగారు ఏం చెప్పారు? కర్తృత్వరహిత కర్మ, ఇది గొప్ప ఆచరణ విధానం అన్నమాట. ఇప్పుడు మనం ఆ విధానంతో మనం జీవిస్తూ మనం గురువుగారు చెప్పినటువంటి పద్ధతితో మనం అడుగులు వేస్తూ ఉన్నాం. సందర్భానుసారంగా మనం ఆ పద్ధతిలో జీవిస్తాం.
ఇంకొక మాట చెప్పాలి మీ గురించి. మా ఆత్మబోధ గ్రూపులో నాయన గారు సభలు పెడుతూ మెసేజ్లు పెడుతుంటారు చాలా మంచిగా. నాకు చాలామంది ఫోన్ చేసి, కృష్ణమూర్తి గారు అచల బోధ చెప్పరు కదా, ఈ భగవద్గీత బోధ ఆత్మబోధ చెప్తుంటారు కదా, మరి వాళ్ళ అచల సాంప్రదాయం ఎలాగైందని చాలామంది అడిగారు నన్ను. నేను ఒకటే చెప్పా, ఇదే చెప్పా, నిజంగా పరిపూర్ణ బోధ చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు ఎంతమంది? అందుకే ఆయన ముందు ఆత్మబోధ చెప్తున్నారు. ఏ మీకు వచ్చిన బాధ ఏంటి? మరి ఆత్మబోధ చెప్పకుండా ఆయన పరిపూర్ణ బోధ చెప్పేస్తారు, మీకు అర్థమవుతుందా? అందుకని ఎప్పుడూ విమర్శించకండి. చెప్పండి ఆయన, నేను ఎంతోమందికి చెప్పాను మీ గురించి.
అయితమ్మా మనం ఎట్లా ఉందంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ మనకి చాలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సపోజ్ మన భక్తులే కొంతమంది ఉంటారు, వాళ్ళ ఏరియాలో వినాయకుడి విగ్రహం పెట్టుకున్నారు. మా గురువుగారు మంచోడు అని చెప్పిండు. అయితే మీ గురువుగారితో వినాయకుడిని గురించి రెండు మాటలు చెప్పిస్తాడు అన్నాడు. మరి ఇప్పుడు వాళ్ళ గురువుగారు మంచోడంట పిలిచి రెండు వినాయకుడిని గురించి చెప్పియాలన్నారు. ఇప్పుడు పిలిచారు. మనం పోయిన తర్వాత అచలోయం సనాతనః, ఎరుక పుట్టలేదు, వినాయకుడు పుట్టలేడు అని చెబితే అర్థమైద్దా? ఇప్పుడు మనల్ని పిలిచారుగా, ఈసారి వాళ్ళు పిలవరు అన్నమాట. ఇప్పుడు మనం వాళ్ళు పిలిచా అదే అర్థమైందమ్మా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే మరి వినాయకుడిని గుర్చే చెప్పాలి. వినాయకుడిని గుర్చే చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అర్థమైందమ్మా. ఇంకోటి, ఇప్పుడు అమ్మగారు వచ్చారు ఇందాక, ప్రమీలమ్మ గారు. ప్రతి వారం వారం అక్కడ శుక్రవారం రోజున భగవద్గీత సత్సంగం వాళ్ళు శ్రద్ధగా వింటున్నారన్నమాట. ఇప్పుడు అమ్మగారు వచ్చి గురువుగారు మాకు భగవద్గీత చెప్పండి, భగవద్గీత చెప్పండి అన్నారు. అమ్మ నేను భగవద్గీత చెప్పను, నేను పరిపూర్ణమే చెబుతానని అంటామా?
అంటే ఏది అవసరమైన వాళ్ళకి అది చెప్పాలా అనే ఉంది. ఇప్పుడు డాక్టర్ బోర్డు పెట్టుకొని ఆయన కూర్చున్నాడు అనుకోమ్మ, మోకాళ్ళ నొప్పి వస్తే మోకాళ్ళ మందు రాయాలా, నడుము నొప్పి వాడికి నడుము నొప్పి మందు రాయాలా, అది వాళ్ళ పరిస్థితిని బట్టి ఆ వైద్యం చేయాల్సినటువంటి సందర్భాన్ని బట్టి చేయాలన్నమాట. అట్లా అంటే మనకున్న పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. సమాజంలో ఉంటూ ఉన్నాం కాబట్టి అలా తప్పట్లేదన్నమాట. మనకు అచలం వచ్చినప్పటికీ కూడా, సిద్ధాంతం తెలిసినప్పటికీ కూడా మనం సందర్భాన్ని బట్టి వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి నడుచుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒక్క మాట చెప్పి వారికి ఇస్తామమ్మా. ఎట్లా అంటే అమ్మా, మేము ఒక ఊర్లో పిలిచారు, మా నాన్నగారికి బాగా ఇష్టమైనటువంటి భక్తులు అన్నమాట. వాళ్ళు పిలిచారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు. నా చిన్నతనం ఫస్ట్ స్టార్టింగ్ విగ్రహారాధన తప్పు అని చెప్పాను నేను. వాళ్ళు వచ్చి మా నాన్నగారికి చెప్పారు, గురువుగారు మీ అబ్బాయి మరి గురువుగారి సత్యనారాయణ గారి అబ్బాయి అంటే మంచోడనని మేము పిలిస్తే మరి తీరా వచ్చి మమ్మల్ని అందరినీ బాధ పెట్టేట్లుగా చెప్పారు, విగ్రహారాధన తప్పన్నారు, మరి మాకు అదేనా, మా ఊర్లో అందరూ అదే చేస్తున్నారని చెప్పారు. అప్పుడు మా నాన్నగారు అన్నారు, ఏమన్నారంటే, నాయన విగ్రహారాధన తప్ప ఒప్ప అన్నదాంతో వాళ్ళకి సంబంధం లేదు, నువ్వు పలానా గురువుగారు అబ్బాయి పిలిచారు, ఏం చెప్తే వాళ్ళు సంతోషిస్తారో అది చెప్పిరా, నువ్వేం చెప్తే వాళ్ళు సంతోషిస్తారో అది చెప్పారు. ఇక అంతే, దర్శాలు ఒకటే ఫండమెంటల్, గురువుగారు అది చెప్పారు అంతే. మనం వెళ్ళిన తర్వాత అక్కడ నాకు అదొచ్చు, నాకు ఇదొచ్చు, ద్వాదశది షోడశిది ఇలా చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ. ఎందుకంటే చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు నాయనగారు కూడా అదే చెప్పారు, నాయన మనం పరిపూర్ణం చెబితే వాడికి అర్థం కాదు, అందుకని సమయస్ఫూర్తితోటి సందర్భోచితంగా అక్కడ అవసరాన్ని బట్టి మనం చెప్పవలసినటువంటి పరిస్థితులు మనకు వస్తున్నాయి. ఇప్పుడు అందరికీ అపారమైనటువంటి జ్ఞానం ఉన్నటువంటి జ్ఞాన సంపన్నులే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా. మరి కానీ మనం అందరికీ అంత సమయం ఇవ్వట్లే. ఇప్పుడు నాయనగారు అబ్బాసాయి గారు ఆరోగ్యం అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా అంత దూరం నుంచి జర్నీ చేసి రాత్రే వచ్చి రెస్ట్ తీసుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఉదయం నుంచి ఇప్పుడు దాకా వారు కూర్చొనే ఉన్నారు, పడుకోవడానికి కూడా వారికి మనం అవకాశం కల్పించలేదు. మరి వారు అంత రిస్క్ తీసుకొని వచ్చినప్పుడు మరి వారు కనీసం ఒక గంట అయినా ఇవ్వాలి. మరి 30 మంది ఉన్నాం, మనకు 3 గంటల టైం ఉంది. మరి వారు కూడా నాయనగారు కూడా ఏమీ చేయలేక వారే కుదించుకొని 20 నిమిషాల్లో ముగించారు. అంటే చెప్పగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి మహాత్ములే ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మనకు ఎక్కువ మంది గురువులు ఉన్న కారణం చేత మనం ఎక్కువసేపు చెప్పించలేనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అట్లా జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.